అగ్రరాజ్యం అమెరికాలో ఇప్పుడు అనిశ్చితి నెలకొంది. స్వల్పకాలిక నిధుల బిల్లు ఆమోదం పొందకపోవడంతో అమెరికా ఇప్పుడు షట్‌డౌన్ అయ్యే పరిస్థితి నెలకొంది. అమెరికా కాంగ్రెస్ లో రిపబ్లికన్స్ వర్సెస్ డెమోక్రాట్స్ వివాదం నడుస్తుండటంతో కీలక బిల్లుకు ఆమోదం లభించలేదు. హౌస్ స్పీకర్ మైక్ జాన్సన్ డెమోక్రాట్లు రూపొందించిన మునుపాటి బిల్లును అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ వ్యతిరేకించారు. అయితే దాని స్థానంలో ట్రంప్ తీసుకొచ్చిన బిల్లుకు కూడా ఆమోదం లభించలేదు. కేవలం అమెరికా దగ్గర ఒక్క రోజుకు మాత్రమే సరిపడ నిధులున్నాయి. అయితే ట్రంప్ డిమాండ్లతో నిలిచిపోయిన ఈ బిల్లును ప్రతినిధుల సభ చివరి నిమిషంలో ఆమోదం తెలిపింది. దీంతో షట్‌డౌన్ నుంచి అమెరికా గట్టెక్కింది.
అమెరికాలో వచ్చే ఏడాది మార్చి పద్నాలుగు వరకు ఫెడరల్ ప్రభుత్వం వ్యయం కోసం స్వల్పకాలిక నిధుల బిల్లును ఆమోదించడానికి కాంగ్రెస్ మల్లగులాలు పడింది. దీంతో అమెరికాలో ఆర్థిక ప్రతిష్టంభన నెలకొనే అవకాశం ఉందని ఆందోళనలు వ్యక్తమయ్యాయి. కానీ ఇప్పుడు అమెరికా షట్‌డౌన్ గండం నుంచి గట్టెక్కినట్లే కనిపిస్తోంది. ట్రంప్ డిమాండ్లతో నిలిచిపోయిన కీలక నిధుల బిల్లును ప్రతినిధుల సభ చివరి క్షణంలో ఆమోదించింది. శుక్రవారం అర్ధరాత్రిలోగా ఉన్న గడువుకు కొన్ని గంటల ముందు శుక్రవారం సాయంత్రం స్పీకర్ మైక్ జాన్సన్ ప్రవేశపెట్టిన కొత్త ప్రణాళికకు ప్రతినిధుల సభ ఆమోదం తెలిపింది. అయితే కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ లేవనెత్తిన డిమాండ్లను ఈ ప్రణాళిక నుంచి తొలగించింది. అనంతరం ఈ బిల్లును సెనెట్కు పంపారు. అక్కడ కూడా ఆమోదం లభిస్తే అమెరికాకు షట్‌డౌన్ ముప్పు తొలగిపోయినట్లే. ప్రస్తుతం యుఎస్ ప్రభుత్వం దగ్గరే కేవలం ఒక్క రోజుకు సరిపడా నిధులు మాత్రమే ఉన్నాయి. అంతేకాదు, రిపబ్లికన్ల అనుమతితో అత్యవసరంగా ప్రవేశపెట్టి సవరించిన ఖర్చుల బిల్లు కూడా తిరస్కరణకు గురైంది. ప్రతినిధుల సభలో బిల్లు ఆమోదం పొందాలంటే రెండు బై మూడో వంతు మెజారిటీ కావాలి. కానీ ప్రతినిధుల సభ దీనిని రెండు వందల ముప్పై ఐదు నూట డెబ్బై నాలుగు ఓట్లతో తిరస్కరించింది. అంటే డెమోక్రాట్లతో పాటు ముప్పై ఎనిమిది మంది రిపబ్లికన్లు సైతం బిల్లుకు వ్యతిరేకంగా ఓటేశారు. బిల్లు ఆమోదం పొందితే అమెరికా షట్‌డౌన్ ముప్పు తొలగిపోయుండేది. ప్రస్తుతం హౌస్ స్పీకర్ మైక్ జాన్సన్ డెమోక్రాట్లు రూపొందించిన మునుపటి బిల్లును అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ వ్యతిరేకించారు. బిలియనీర్ ఎలన్ మస్క్ విమర్శల అనంతరం ఈ ద్వైపాక్షిక ఒప్పందాన్ని ట్రంప్ అడ్డుకున్నారు. దాని స్థానంలో తీసుకొచ్చిన ప్రత్యామ్నాయ బిల్లుకు ట్రంప్ అంగీకరించారు. రెండేళ్ల పాటు రుణాలపై సీలింగ్ను సస్పెండ్ చేయడం వంటి డిమాండ్లు ఇందులో ఉన్నాయి. అయితే ట్రంప్ ప్రవేశపెట్టిన బిల్లుకు కూడా ఆమోదం దక్కలేదు. సభ మైనారిటీ నాయకుడు, డెమోక్రాట్ల అగ్రనాయకుల్లో ఒకరైన హాకీం జెఫ్రీస్ ఈ ప్రతిపాదనను హాస్యాస్పదమైనదిగా అభివర్ణించారు.
ఈ ఏడాది సెప్టెంబర్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. డిసెంబర్ నిధుల డెడ్లైన్ సమీపించడంతో స్పీకర్ జాన్సన్ ఆరు నెలల నిధుల పొడిగింపు బిల్లును ఆమోదించడానికి ప్రయత్నించారు. ఇందులో సేవ్ యాక్ట్ కూడా ఉంది. దాని ప్రకారం అమెరికాలో ఓటు వేయాలంటే పౌరసత్వ రుజువు కూడా ఉండాలని, దీంతో చాలా మంది డెమోక్రాట్లు బిల్లును వ్యతిరేకించారు. దీంతో ప్రభుత్వానికి నిధులు అందించే ద్వైపాక్షిక ఒప్పందాన్ని కాంగ్రెస్ ప్రతిపాదించింది. డిసెంబర్కు నిధులు అయిపోతాయని, అందుకే అన్నింటికీ ఓటు వేయాల్సిన అవసరం లేదని, ఖర్చులకు సంబంధించిన అత్యవసర బిల్లును ఆమోదించాల్సి ఉందని రిపబ్లికన్ కాన్ఫరెన్స్లో జాన్సన్ విజ్ఞప్తి చేశారు. ఖర్చుల బిల్లుకు సంబంధించిన వివరాలను కాంగ్రెస్ నాయకులు ఇటీవల విడుదల చేశారు. ఈ బిల్లుతో మార్చి పద్నాలుగు వరకు ప్రభుత్వానికి నిధులు సమకూరుతాయి. ఈ బిల్లు ఆమోదం పొందితే ట్రంప్ వైట్ హౌస్లో తిరిగి అడుగుపెట్టిన తర్వాత మూడు నెలల వరకు ప్రభుత్వ ఖర్చులకు ఇబ్బంది ఉండదు. ఇందులో నూట పది బిలియన్ డాలర్ల అత్యవసర విపత్తు సాయం, రైతులకు ముప్పై బిలియన్ డాలర్ల సాయం వంటివి ఉన్నాయి. రెండు వేల తొమ్మిది తర్వాత తొలిసారి చట్టసభ్యులకు జీతాలు పెంచడం, బాల్టిమోర్లో కూలిపోయిన బ్రిడ్జి పునర్నిర్మాణం, ఆరోగ్య రంగంలో సంస్కరణలు, మోసపూరిత ప్రకటనల నుంచి హోటళ్లు, ప్రత్యక్ష కార్యక్రమ వేదికలను నిరోధించే నిబంధనలు ఉన్నాయి. అయితే ప్రాథమిక వ్యయ బిల్లును తీసుకురాలేకపోయారని జాన్సన్ను కొంతమంది రిపబ్లికన్లు విమర్శించారు. డెమోక్రాట్ల మద్దతు పొందేందుకు బిల్లులో పెట్టిన విషయాలను వారు వ్యతిరేకించారు. మరోవైపు ఈ ఒప్పందాన్ని జాన్సన్ సమర్థించారు. విపత్తు సాయం, రైతులకు మద్దతు వంటి నిబంధనలు అదనంగా చేర్చాలని అన్నారు. అయినప్పటికీ ఈ బిల్లుకు రిపబ్లికన్లు ఆమోదం దక్కలేదు. మరోవైపు తాజాగా జాన్సన్ రిపబ్లికన్లు ప్రవేశపెట్టిన సవరణ ఖర్చుల బిల్లు కూడా ఆమోదం పొందలేకపోయింది. బిల్లుపై సొంత పార్టీలో భిన్న అభిప్రాయాలు వ్యక్తం కావడంతో జాన్సన్కు డెమోక్రాట్ల మద్దతు అవసరం. అయితే సవరణ బిల్లుపై జాన్సన్కు మద్దతుగా నిలిచేందుకు డెమోక్రాట్లు సిద్ధంగా లేరు. ద్వైపాక్షిక ఒప్పందాన్ని తిరస్కరించడంపై వారు అసంతృప్తితో ఉన్నారు. బిల్లు ఆమోదం కోసం డెమోక్రాట్ల మద్దతుకు ఇప్పటికీ జాన్సన్ దారులు వెతకాల్సి ఉంది. ఎందుకంటే సొంత పార్టీలోనే ఆయనపై వ్యతిరేకత ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో సమయం చాలా ముఖ్యమైనది. ఇలాంటి సంప్రదింపులు సాధారణంగా వారాల తరబడి సాగుతుంటాయి. ప్రభుత్వాల పాలన సాగాలంటే వార్షిక నిధుల కేటాయింపే ఆధారం. ఖర్చులకు సంబంధించిన పన్నెండు బిల్లులను పాస్ చేయడంలో కాంగ్రెస్ విఫలమైతే ఖర్చు పెట్టడానికి నిధులుండవు. అత్యవసరం కాని నిధులను ఆయా సంస్థలు నిలిపివేయాల్సి ఉంటుంది. సరిహద్దు భద్రత, వైద్య సేవలు, చట్టాల అమలు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వంటి అత్యవసర సేవలకు ఎలాంటి ఆటంకం ఉండదు. కానీ ప్రభుత్వ ఉద్యోగులకు చాలా మందికి జీతాలుండవు. సామాజిక భద్రత, వైద్య అవసరాలు వంటి వాటికి కార్డులు జారీ నిలిచిపోతుంది. అనుబంధ పోషకాహార కార్యక్రమానికి నిధులు తప్పనిసరి. కానీ shutdown వల్ల వాటిపై ప్రభావం పడుతుంది. దీనికి సంబంధించిన కార్యక్రమాల అమలు కూడా ఆలస్యమవుతుంది. అంతేకాక ఇతర సంస్థలు, కార్యక్రమాలు మొత్తంగా నిలిచిపోతాయి. ఆహార భద్రత తనిఖీలను ఫుడ్ డ్రగ్ అధికార యంత్రాంగం నిలిపివేస్తుంది. పర్యావరణ పరిరక్షణ ఏజెన్సీ తనిఖీలు ఆగిపోతాయి. నేషనల్ పార్కులను మూసివేస్తారు. దీంతో అమెరికా షట్‌డౌన్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ బిల్లు ఆమోదం పొందాల్సి ఉంటుంది. అయితే చివరి నిమిషంలో బిల్లుకు ఆమోదం లభించడంతో అమెరికా గండం నుంచి గట్టెక్కింది.